హాయ్ అండి, welcome back to Mani's cook book. ఈరోజు ఈ వీడియోలో మీకు మునగాకు కారప్పొడి చేసి చూపిస్తాను. ఈ మునగాకులో మనకి చాలా రకాల వైటమిన్స్ ఉంటాయి. ఏ, సి అండ్ ఈ, అలాగే కాల్షియం, ఐరన్ కూడా ఉంటాయి. ఈ మునగాకు కారప్పొడి రోజుకొక స్పూను నెయ్యిలో కానీ నూనెలో కానీ వేసుకుని తింటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయి తీసుకొని ఈ మునగాకు మొత్తాన్ని మనము వేయించేసుకోవాలండి. అంటే డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీన్ని మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు అదే పెనంలో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు పొట్టు మినప్పప్పు, అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు, అలాగే ఒక కప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత బాగా కాల్షియం ఉండే నువ్వులండి, ఈ నువ్వులు కూడా ఒక కప్పు దాకా వేసుకొని 8 నుంచి 10 దాకా ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, తర్వాత ఒక 6 నుంచి 7 వెల్లుల్లిపాయలు వేసుకొని చివరిగా మనము ఈ మునగాకుల్ని మొత్తాన్ని వేయించుకున్న మునగాకంతా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా వేగాక కొంచెం చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దొడ్డుప్పు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత పసుపు వేసుకొని బాగా కలుపుకొని వేయించేసుకొని కిందకి దింపేసుకోవాలి. చూసారు కదా ఏ విధంగా వేగిపోయాయో. ఇలా ఇది మొత్తం వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుంటూ పొడి పట్టేసుకోవాలండి. అంతే, మునగాకు పొడి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మునగాకు పొడి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని స్టోర్ చేసుకోవడానికి ఎలాంటి ఎయిర్ టైట్ కంటైనర్ అయినా పర్వాలేదు, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా పర్వాలేదు. మనం ఈ పొడిని మొత్తం స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. రోజు ఒక ముద్ద కనుక ఇలా అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.